రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 5 మాసాలైంది. ఈ 5 మాసాల కాలంలో కడప జిల్లాలో ఉన్నటువంటి కొప్పర్తి పారిశ్రామిక కేంద్రంలో గతంలో ఏర్పాటు చేసినటువంటి ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను అమరావతికి, మంగళగిరికి తీసుకొని పోయారు. పులివెందుల మెడికల్ కాలేజీకి గత ప్రభుత్వంలో 100 సీట్లు అడిగితే ఈ సంవత్సరం 50 సీట్లు భర్తీ చేయడానికి కేంద్రము అనుమతించింది. దాన్ని 50 సీట్లు భర్తీ చేయకుండా ఆపండి అని చెప్పి దాన్ని ఆపుదల చేయడం జరిగింది. దాంతోపాటు కడప నగరపాలక సంస్థలో గతంలో ఐఏఎస్ అధికారి కమిషనర్గా ఉంటే ఆయనేమో సిఆర్డిఏకి తీసుకొని పోయారు. అది చాలదన్నట్లు ఇప్పుడేమో కర్నూలులో ఉన్నటువంటి లోకాయుక్తను మార్చినట్టే మార్చి తాత్కాలికంగా నిలుపుదల చేశామని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇంకొకటి, గతంలో రాయలసీమ గ్రామీణ బ్యాంకు ఉండేది. రాయలసీమ గ్రామీణ బ్యాంకుగా ఉన్నటువంటి దాన్ని ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకుగా మార్చిన తర్వాత పేరు మార్చారులేనని గమ్మ ఉన్నారు రాయలసీమ ప్రజలు. ఈరోజేమో ఊరే మార్చేదానికి దాన్ని కూడా అమరావతిలోకి తీసుకుని పోవడానికి ఓ ప్రయత్నం సాగిస్తూ ఉన్నారు. ఇవాళ రాయలసీమకు సంబంధించినటువంటి అనేక అంశాలు, ఇవాళ యోగివేమన యూనివర్సిటీకి సంబంధించినటువంటి దాంట్లో కూడా యోగివేమన యూనివర్సిటీలో ఒక కామాచారిని తీసుకొని వచ్చి దాన్ని వీసీగా చేసి అది యూనివర్సిటీ యొక్క ప్రతిష్టనే దిగజార్చే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇంకొకటి, ఎన్సిసి ప్రాంతీయ కార్యాలయాన్ని కూడా మార్చడం అనేటువంటిది. అంటే రాయలసీమలో ఉన్నటువంటి అన్ని సంస్థలను కూడా అమరావతికి తీసుకొని పోవడం అనేటువంటి దాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది, ఖండిస్తూ ఉంది. రాష్ట్ర విభజన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి శివరామకృష్ణయ్య కమిటీ సిఫారసులు ఏవైతే ఉన్నాయో, రాష్ట్ర రాజధాని ఏర్పాటు అంశంలోనే గతంలో హైదరాబాద్ కేంద్రంగా అభివృద్ధి అంతా ఒకే చోట కేంద్రీకరించడం వల్ల జరిగిన పర్యవసానాలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే, తెలంగాణ తరహా ఉద్యమం రాయలసీమలో రాకుండా ఉండాలంటే అభివృద్ధిని వికేంద్రీకరించాలా. రాజధాని, అడ్మినిస్ట్రేషన్, న్యాయపరమైనటువంటి అంశాలకు సంబంధించి, నిధులు, నికర జలాలకు సంబంధించి, విద్యా, వైద్య పరిశోధన రంగాల ఏర్పాటుకు సంబంధించినటువంటి దాన్ని జాగ్రత్తలు తీసుకోవాలా, అన్ని జిల్లాలలో సమానమైనటువంటి అభివృద్ధి చేయాలని చెప్పి సూచన చేస్తే, దానికి భిన్నంగా ఈరోజు ప్రభుత్వము అనుసరించే విధానాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం.
పైగా రాయలసీమ నిరంతరము రాష్ట్ర విభజన జరిగితే నష్టపోతా ఉంది, రాష్ట్రం ఏర్పాటైతే రాయలసీమ నష్టపోతా ఉంది. అన్ని విధాల ఇవాళ శ్రీబాగ్ ఒడంబడిక మొదలుకొని కర్నూలు రాజధాని వరకు, తుంగభద్ర డ్యామ్ నుంచి కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు వరకు హక్కులు, అవకాశాలు కోల్పోయినటువంటి, దగాపడినటువంటి, వెనకబడినటువంటి రాయలసీమ ఇప్పటికీ కరువు, వలసలు, ఆత్మహత్యలకు నిలయంగా మారినటువంటి ఈ ప్రాంతంలో గడిచినటువంటి గతంలో 1995 నుంచి 2004 వరకు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు యొక్క విధానాల మూలంగా ఇవాళ రాయలసీమ ప్రాజెక్టులు గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, వెలుగొండ ప్రాజెక్టులకు నికర జలాలే కోల్పోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. మిగులు జలాలపైన కట్టుకున్నామని అనుకుంటే మిగులు జలాలు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి వల్ల బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు వాటిని కూడా డిస్ట్రిబ్యూట్ చేసి రాయలసీమ ప్రాజెక్టుకు ఒక్క టీఎంసీ కూడా కేటాయించకుంటే, కేంద్ర ప్రభుత్వం ఏమో ఇంకొక వైపు ఏం చేస్తూ ఉంది, రాయలసీమను ఆదుకోవాల్సినటువంటి బాధ్యతను పక్కన పెట్టి రాయలసీమకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు చేస్తూ ఉంది. ఎగువభద్ర ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించడము, కృష్ణా జలాలను పునఃసమీక్ష పేరుతో అదే ఏ ట్రిబ్యునల్ అయితే వ్యతిరేకంగా నిర్ణయం చేసింది ఆ ట్రిబ్యునల్కు మళ్ళా కట్టబెట్టడం అనేటువంటిది. ఇంత అన్యాయానికి ఒడిగడతా ఉంటే అదే కేంద్ర ప్రభుత్వంతో అంటగా అవుతున్నటువంటి పాలక ప్రభుత్వము ఇవాళ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వమైనా కేంద్రం నుంచి రావాల్సినటువంటి హక్కులు, అవకాశాలు రాబట్టి ఈ రాష్ట్రాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయాల్సింది పోయి ఉన్నటువంటి వాటిని తీసుకొని పోవడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటిది. ఒక కక్ష సాధింపు, వివక్షత, నిర్లక్ష్యం అనేటువంటిది అడుగడుగునా కనపడతా ఉన్నట్లు కనపడతా ఉంది ఇవాళ. పోనీ ఎందుకు ఇంత నిర్లక్ష్యం, వివక్షత అని అంటే ఏమన్నా ఈ ప్రాంతం నుంచి ఓట్లు వేయలేదా మీకు, సీట్లు ఇవ్వలేదా మీకు? కాబట్టి గతంలో అరాచక పాలన, విధ్వంస పాలన, లేకపోతే ఒక దుర్మార్గుని పాలనకు విముక్తి కావించడానికి ఈ రాయలసీమ ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించినందుకు గిఫ్ట్గా ఇవాళ ఉన్నటువంటి సంస్థలను, పరిశ్రమలను వాటిన్నింటిని కూడా తీసుకొని పోతా ఉన్నారు. ఈ 5 మాసాలలో మీరు ఈ రాయలసీమలో ఏం పెట్టారు, ఏం సాధించారు, ఏమి తీసుకొచ్చారంటే ఒక్కటంటే ఒక్కటి లేదు. పైగా ఉన్న సంస్థలన్నీ కూడా అమరావతికి తీసుకొని పోవడం అనేటువంటి దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు యొక్క మైండ్ సెట్ మారకపోతే, రాయలసీమను, కడప జిల్లాను సమానమైనటువంటి దృష్టితో చూడకపోతే ఉద్యమానికి సమాయత్తం కావాల్సి వస్తుందని చెప్పి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ చెప్పదలుచుకుంది.